నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలోని 16 రెవెన్యూ గ్రామాలకు 776 రేషన్ కార్డులను మరియు అదనంగా 991 మందికి మంజూరు చేశారు. మంజూరైన నూతన రేషన్ కార్డులను ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ చేతుల మీదుగా కుంటాల రైతు వేదికలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కమల్ సింగ్, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, చౌక ధరల దుకాణాల డీలర్లు హాజరయ్యారు.
మంత్రికి కానీ మన సివిల్ సప్లై మినిస్టర్ కానీ ఒక్క రోజున చెప్పారు మీరు మా బీద వాళ్ళు ఉన్నారని. ఇవాళ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది అని అతి అపార్థం చేయకుంది. మీకు కుర్చీ కావాలా, పార్టీ అవసరం లేదు. అటువంటి రాజకీయ నాయకులు అపార్థం చేసుకోకుంది. సరే, కొందరు ప్యూర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, కానీ పార్టీ చేంజ్ చేసిన తర్వాత ఆ పార్టీకి తిట్టుడు, ఈ పార్టీ మంచిగా ఉన్నది అన్నాడు. ఇది ఈ మన సంస్కృతిలో మంచి పద్ధతి కాదు. సంస్కారం, సంస్కృతి ఏదైతే మన దగ్గర ఉంది భారతదేశంలో, అటువంటిది మీరు దయచేసి, సరే అది తప్పు చేసిండు, వాస్తవం ప్రజలకు అందరికీ తెలుస్తుంది. మీరు చెప్పే ఫోన్ మైక్లో చెప్పే అవసరం లేదు. 10 సంవత్సరాల నుంచి మోసమైంది, రేషన్ కార్డులు ఇయ్యలే, పెన్షన్ ఇయ్యలే, ఒక్కసారి రాసింది మళ్ళీ రాయలే. బిడ్డ పుట్టింది, 10 సంవత్సరాలకు బిడ్డ పెళ్లి అయింది, కొడుకు పెళ్లి అయింది, కోడలు వచ్చింది, అల్లుడు వచ్చిండు, మన్మడు పుట్టిండు, మన్మరాలు పుట్టిండు, కానీ రేషన్ కార్డుల పేరు లేక వాళ్ళకు బియ్యం రావటం లేదు. ఈరోజు ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు రేషన్ కార్డు ఇస్తుందంటే పెద్ద గొప్ప చేసిన వ్యక్తి ఇలా రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, నరేంద్ర మోదీ గారిని చెప్పడానికి ఆస్కారం ఉంది అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అవసరం లేని కార్డులు తయారవుతున్నాయి, బియ్యం ఎక్కువ వస్తున్నది, అది మార్కెట్లో పోతుంది, మార్కెట్ వాళ్ళు ఇంకా మన మార్కెట్లో అమ్ముతున్నారు, లేకుంటే బయట స్టేట్లో ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ ప్రక్రియ కోసం ఖచ్చితంగా నేను అసెంబ్లీలో మాట్లాడతాను. దీనికి ఎట్లా బ్రేక్ చేయాలా ఆ ప్రకారం నేను ఖచ్చితంగా ఆలోచిస్తానని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నర్సాపూర్ మండలంలో 385, 87 కొత్త కార్డులు, అది మన మెంబర్ అడిషన్ 6053 ఇవ్వడం జరుగుతుంది. ఈ నిరంతర ప్రక్రియకు కుంటాల మండల వాసులకు, రాజకీయ నాయకులకు అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తూ.